స్టోరీ: నా అందమే నన్ను అతలాకుతలం చేసింది కథలోనికి వస్తే మా ఊళ్ళో నన్నంతా జూనియర్ సమంత అనేవారు. గొప్ప చెప్పుకోవడం కాదుగానీ వీధి బస్టాపు కళాశాలలో నా కోసం రోజుకు పదిమంది కుర్రాళ్ళైనా కాపు కాసేవారు. ఆ అతి ఆత్మవిశ్వాసమే, పుట్టుకతో వచ్చిన మనస్తత్వమే నేనెవర్నీ లెక్క చేసేదాన్ని కాదు. నా కోసం ఓ రాజకుమారుడు రెక్కల గుర్రం ఎక్కి వస్తాడని కలలో విహరించేదానిని. బీటెక్ పూర్తవగానే అమ్మా నాన్న పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఉద్యోగం బాగాలేదనో, ఆస్తిపాస్తులు తక్కువున్నాయనో ఓ పది మందిని రిజెక్ట్ చేశాను. చరణ్ సంబంధం వచ్చింది. అబ్బాయి చాలా మంచివాడు. ఆస్తిపాస్తులున్నాయి. IT కంపెనీలో టీమ్ లీడర్ ఏదో ఫంక్షన్లో నిన్ను చూశాడట. పైసా కట్నం తీసుకోకుండా చేసుకుంటున్నాడు అంటూ అమ్మానాన్న పోరుపెట్టారు. అంతా బాగానే ఉందిగానీ మనిషి కొంచెం నలుపు. నచ్చలేదంటే కాళ్ళు పట్టుకున్నంత పనిచేశారు. అయిష్టంగానే తల ఊపాను. పెళ్ళయితే జరిగింది కానీ తను నాకు తగినవాడు కాదని అసంతృప్తి వెంటాడేది. అదే మా మధ్య దూరం పెంచింది. కానీ నేను ఎంత విసుక్కుంటే తను అంత ప్రేమ చూపించేవాడు. ఓసారి క్లాస్మేట్ పెళ్ళికి వెళ్ళాం. గ్యారంటీ కలర్ని చేసుకున్నావా? ప్రిన్స్ని పెళ్ళాడతావనుకుంటే కాకి ముక్కుకి దొండపండులా ఇతడేంటే? అంటూ ఫ్రెండ్స్ వేళాకోళమాడారు. తల కొట్టేసినట్టు అయింది. అప్పట్నుంచి తనలో తో బయటికెళ్ళడమే మానేశా. ఓసారి ఊరు నుంచి అత్తామామలు వచ్చారు. వారమైనా కదలరే. సపర్యలు చేయలేక విసుగొచ్చేది. పైగా పదిసార్లు పిల్లల విషయం తీశారు. ఇప్పుడే వద్దంటున్నారా? ఆస్పత్రికి వెళ్ళొచ్చుగదా అంటూ నస భరించలేకపోయా. పిల్లల గురించి మాకు లేని ఆదుర్దా మీకెందుకు? ఇంకోసారి అడిగితే బాగుండదు అని మొహం మీదే చెప్పా. అత్తమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. నోరు జారానని కొంచెం మనసులో అనిపించినా అది నా మంచికేలే అనుకున్నా. మర్నాడే వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మానాన్నల్ని నువ్వేమన్నా అని నేను అడగను. కానీ వాళ్ళు చాలా బాధపడ్డారు. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమాపణలు అడుగు.
అన్నాడాయన. తనకి తానే ఏదో ఊహించుకొని నన్ను నిందించడం నచ్చలేదు. సారీ చెప్పడం కుదరదన్నా. అప్పణ్నుంచి ఆయన తీరే మారిపోయింది. ఇంట్లో ఒక మనిషిని ఉన్నాను అనే విషయమే పట్టించుకునేవాడు కాదు. దాంతో నా అహం మరింత దెబ్బతింది. ఓసారి ఫోన్ విషయంలో మాటామాటా పెరిగింది. నీకు మంచితనం లేదు. పెద్దల్ని గౌరవించవు. పని చేతకాదు. ఏం చూసుకొని ఇంతలా ఎగిరిపడుతున్నావ్ అని గట్టిగా అరిచాడు. నేను రెచ్చిపోయా. నేను తలుచుకుంటే నీలాంటి వందమంది మగాళ్ళు నా వెనక పడతారు అన్నా. నా చెంప చెళ్ళుమంది అంతే. ఆ క్షణమే బ్యాగు సర్దుకొని ఇంటికొచ్చేశా. అమ్మానాన్నలు తనకే సపోర్టు చేయడం నాలో మరింత కోపం రాజేసింది. కొట్టాడని గృహహింస కేసు పెట్టాలనుకున్నా. దీన్నే సాకుగా చూపి విడాకులు కావాలని పట్టుబట్టా. ఇంకోసారి అలా జరగకుండా చూసుకుంటా అని సారీ చెప్పి ఇంటికి వచ్చేయమన్నాడాయన. శని నా నెత్తిమీద కూర్చొని ఉంటే మంచి మాటలు చెవికెక్కుతాయా? అలాగే మొండికేశా. నాలుగు నెలలయ్యాక ఆయనే విడాకుల నోటీసు పంపాడు. మొదటిసారి నాలో కొంచెం భయం. స్నేహితుల్ని సలహా అడిగా. మంచి చెప్పాల్సిన వాళ్ళు మంటపెట్టారు. నీ తెలివి, అందానికి చాలామంది దొరుకుతారు, అతన్ని వదిలెయ్ అన్నారు. రెండో ఆలోచన లేకుండా సంతకం చేశాను. ఏడాదిన్నరలో పెళ్ళి పెటాకులై ఇంట్లో కూర్చున్నా. కన్న పాపానికి కన్నవాళ్ళు మళ్ళీ సంబంధాలు వెతికారు. ఈసారి సీన్ తలకిందులైంది. ఎవరొచ్చినా రెండో పెళ్ళా అని చులకనగా చూసేవారు. ఏమీ లేని వాళ్ళు కట్నం డిమాండ్ చేసేవారు. అప్పుడర్థమైంది నా స్థాయి ఇలా కాదని. మొదటి పెళ్ళి సంగతి దాచాం. కొన్ని ప్రయత్నాలు అయ్యాక ఒక సంబంధం కుదిరింది. అందం, డబ్బు ఉన్న రవి నా జీవితంలోనికి వచ్చాడు. ఎట్టకేలకు నేను కోరుకున్న జీవితం నా సొంతం అవుతుందని మురిసిపోయా. కానీ అది ఎండమావిలాంటిదేనని తెలియడానికి ఎంతసేపూ పట్టలేదు. కట్నం తీసుకురాలేదని అత్తా ఆడపడుచులు సూటిపోటి మాటలనేవారు. తను ఇంటికి ఎప్పుడొస్తాడో, ఎప్పుడెళ్తాడో తెలియదు. నా ముందే వేరే అమ్మాయిలతో ఫోన్లో పరాచికాలు. అమ్మానాన్నలకు చెబితే నీ ఖర్మ మేమేం చెయ్యలేం అన్నారు. ఈ కష్టాలు చాలవా అన్నట్టు వాళ్ళ దూరపు చుట్టం ద్వారా నా మొదటి పెళ్ళి సంగతి తెలిసింది. అప్పట్నుంచి నా పరిస్థితి పెనం నుంచి పొయ్యిలోకి పడ్డట్టుగా తయారైంది. నన్ను మోసగత్తె అన్నారు. తిట్టడం, కొట్టడం మామూలైపోయింది. ఎన్నో కష్టాలు అనుభవిస్తూ నేనే అందరి ముందు దోషిలా నిలబడ్డా. ఇదంతా నా స్వయంకృతం.
అందం చూసుకొని విరవీసిన నాకు ఈ శాస్తి జరగాల్సిందే. నా లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకి నా జీవితం ఒక పాఠం మారాలనే ఇలా మీ ముందుకొచ్చా. ఈ కథలో లాగా అందం గురించి మనం ఎక్కువ ఆశపడొద్దు. అందం అనేది వయసు పెరిగే కొద్దీ తరిగిపోతుంది. మనసు గొప్పది. మనసున్నవాడు దొరికితే, మంచిగా చూసుకునేవాడు దొరికితే అది మాత్రం మనకు చాలు అని అనుకోవాలి. అందం అనేది శాశ్వతం కాదు ఎప్పటికీ. నేను చెప్పిన కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ప్లీజ్.